Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిలప్ చెడ్ మండలం శీలం పల్లి రైతు వేదిక వద్ద భూభారతి చట్టం అవగాహన సదస్సు. పాల్గొన్న జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మెదక్ ఎంపీ రఘునందన్ రావు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి.
పెద్దలు ఈ రెవెన్యూ సదస్సుకు మన సాక్షాత్తు రెవెన్యూ మినిస్టర్ గారు మన దగ్గరికి రావడంతో ఇప్పుడు రైతులు ఏదైతే మాట్లాడడం జరిగిందో, గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి పెండింగ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సాల్వ్ కావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి నేను కూడా భావిస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఏంటంటే రెవెన్యూ సదస్సులు మన భూభారతి చట్టం పైన ప్రతి మండలంలో అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగింది. కానీ ఈ రోజు రెవెన్యూ సదస్సులు అనేది మొత్తం జిల్లాలో చిలప్చెడ్ మండలి తీసుకోవడం కూడా చాలా సంతోషం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఇది కొత్తగా ఫామ్ అయినటువంటి మండలం, చిన్న మండలం, ఎక్కువ సమస్యలు లేవు. మరి అదేవిధంగా ఈ మండలం తీసుకున్నప్పుడు మరి మొదటి రోజు నేను కూడా రెవెన్యూ సదస్సులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే నేను మరి మంత్రిగా దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే గతంలో ధరణికి సంబంధించి చాలా వరకు నైన్టీ నైన్టీ ఫైవ్ పర్సెంట్ సమస్యలు పరిష్కారమైన లాంగ్ పెండింగ్ ఇష్యూస్ మరి ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా సాదా బైనామా దానికి సంబంధించి మరి అదే విధంగా ఏంటంటే వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకున్నారు. కొంతమందికి అయితే పాపం అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా తెలుస్తలేదు. ఇంకా కూడా ఊర్లలో పోతే తెల్ల కాగితాలు తీసుకొని వచ్చి మాకు పట్టా సర్టిఫికేట్లు జరుగుతలేవు ఇంకా అని చెప్పేసి వస్తా ఉన్నారు. దాన్ని టూ థౌజండ్ ట్వంటీకి సంబంధించినటువంటి అప్లికేషన్స్ మాత్రమే తీసుకుంటామని చెప్పేసి అంటా ఉన్నారు. కానీ ఇంకా కూడా గ్రామాల్లో ఇట్లా రెవెన్యూ సదస్సులు ఎవరైనా సాదా బైనామా అప్లికేషన్స్ పెట్టుకుంటే ఛాన్స్ ఇచ్చి వాళ్ళకి సమస్య పరిష్కరించాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి అందరి రైతుల తరఫున నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా. అదే కాకుండా ఏంటంటే మ్యూటేషన్స్ కూడా మ్యూటేషన్స్ కూడా జరగట్లేదు. కొన్ని కరెక్షన్స్ ఏదైతే ఎక్స్టెంట్ కరెక్షన్ మనకు భూమి తక్కువ ఉంటుంది కానీ రైతులు ఎక్కువ మంది ఉంటున్నారు, అటువంటివి కూడా కొన్ని కరెక్షన్స్. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మన భూభారతికి సంబంధించినటువంటి రెవెన్యూ సదస్సులో పదహారు రెవెన్యూ సదస్సులో ఈ యొక్క రెవెన్యూ సమావేశాలు పెడితే నైన్ ఫిఫ్టీ త్రీ మరి అప్లికేషన్స్ రావడం జరిగింది. దాంట్లో దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ కేవలం ఈ కరెక్షన్, ఎక్స్టెంట్ కరెక్షన్, అదేవిధంగా మళ్ళీ చిన్న చిన్న సమస్యలకు సంబంధించినవన్నీ అది దాన్ని తప్పకుండా మరి ఈ యొక్క రెవెన్యూ సదస్సుల ద్వారా ఇచ్చినటువంటి అప్లికేషన్స్ అన్ని కూడా పరిష్కారం అయితే అని చెప్పేసి నేను కూడా భావిస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మన ఇంతకుముందు మాట్లాడినట్టుగా చాలా మంది ఏంటంటే ఇప్పుడు మా గౌతాపూర్కి సంబంధించి గన్యా తండకు సంబంధించి మీ గతంలో కూడా నేను మన అసెంబ్లీ జరిగేటప్పుడు మీ దృష్టికి తీసుకుని రావడం జరిగింది. దాదాపు అంతా కూడా ఎస్టీసే, రెండు వందల చిల్లర మంది రైతులు ఉన్నారు, రెండు వందల చిల్లర ఎకరాలు ఉన్నాయి. కాబట్టి వారికి పట్టా సర్టిఫికేట్స్ ఇస్తే వారికి ఏంటంటే కనీసం మనకు రైతు బంధు పక్కన పెడితే అమ్ముకున్నటువంటి ఏదైతే ధాన్యం వాళ్ళు మన పండించుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ పేరు మీద అమ్ముకునేటువంటి పరిస్థితి లేదు. వేరే అకౌంట్ ఉన్నటువంటి వాళ్ళ పేర్ల మీద, పాస్బుక్ పేర్ల మీద అమ్ముకోవాలా, వాళ్ళకి డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడతాయి, తిరిగి వాళ్ళకి వస్తాయా లేదా తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటిది ఒకటి మరి మీరు ఇప్పుడు చెప్పడం జరిగింది, చాలా సంతోషం. వెంటనే వాటికి కూడా పరిష్కారం చూపించాలని చెప్పేసి కూడా నేను కోరుతాను. ఇంకా ఇంకా సమస్య పరిష్కారం కానీ ఏంటంటే రెవెన్యూ, మాకు మెదక్ జిల్లాలో ఫారెస్ట్ చాలా ఉంది కాబట్టి రెవెన్యూ ఫారెస్ట్ డిస్ప్యూట్స్కి సంబంధించినటువంటి ల్యాండ్స్ చాలా మరి ఈ జిల్లాలో అపరిష్కృతంగా ఉన్నాయి. ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా అది కూడా పరిష్కారం అవుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. మరి మన శివంపేట మండలం నవాపేట విలేజ్కి సంబంధించి అక్కడ ఏంటంటే టోటల్ మొత్తం విలేజ్ దాదాపు పన్నా పద్నాలుగు వందల ఎకరాలు ఉన్నాయి. దాంట్లో రెవెన్యూ ఫారెస్ట్ ఇబ్బంది వల్ల వారికి ఇంతవరకు ఒక్కరు కూడా పట్టా సర్టిఫికేట్ లేలే, పార్ట్ బిలో పెట్టడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే రైతులకు పట్టాలు రాక మరి అంతకుముందు ఇచ్చినటువంటి పట్టాలు కూడా ఏంటంటే కొన్ని పట్టాలు పరంపోగని పరంపోగు పట్టా అయింది. దానివల్ల అది పరిష్కృతంగా నేను కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి చాలాసార్లు చెప్పడం జరుగుతోంది. దాన్ని ఒక స్పెషల్ కేసు కింద తీసుకొని మరి మీరు కూడా మొన్న నాకు చెప్పడం జరిగింది అసెంబ్లీలో, అది స్పెషల్గా తీసుకుందామమ్మా, తీసుకొని చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి మీరు ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి తప్పకుండా అది ఒక స్పెషల్ కేసు కింద తీసుకొని ఆ గ్రామానికి సంబంధించిన పరిష్కారం చూపించాలని, తొందరలో వాళ్ళందరూ కూడా పట్టా సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను.
బడినవి రాబోయే జూన్ రెండవ తారీఖు నుంచి, జూన్ రెండవ తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవం నుంచి ప్రతి రెవెన్యూ గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారులతో వారి టీము మీ దగ్గరికే వస్తది. అప్లికేషన్లు కూడా వారే తీసుకొచ్చి ముందు రెండు రోజుల ముందు మీకు ఇస్తారు. మీ సమస్యలు దాంట్లో టిక్ పెట్టి మీరు ఇస్తే ఏ ఆఫీసు దగ్గరికి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ గ్రామానికే రెవెన్యూ అధికారులు వస్తారు. వాటిని మీ సమస్యలని మీ గ్రామంలోనే పరిష్కరించే వ్యవస్థ ఈ భూభారతి చట్టం ద్వారా తేవటం జరిగింది. కాబట్టి ఏ ఒక్కళ్ళు మీరు అభద్రతకు లోను కావాల్సిన అవసరం లేదు. మీరు నచ్చిన మెచ్చిన చట్టం ఈ భూభారతి చట్టం. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ రెవెన్యూ మంత్రిగా నేను, ఇంకా ఎవరుమో మా స్వార్థం కోసం చేయలేదు. ఏవైతే ఆనాడు ప్రభుత్వ భూములు, ఇందాక ఎమ్మెల్సీ గారు చెప్పినట్లు ప్రభుత్వ భూములు తెలుసో తెలియకో ఆనాడు వారి స్వార్థం కోసమో ఏవైతే పాస్బుక్లు తీసుకొని రైతు బంధువు లాంటి కార్యక్రమం కోసం చేసిన ఏమైనా ఉంటే ఈ భూభారతి ద్వారా అవన్నీ బయటకు వస్తాయి. వాటిని అది పేదవాడి ఆస్తి తప్పకుండా.
పర్సెంటేజ్ ఆఫ్ the buildings కట్టడానికి సిఎస్ఆర్ కింద దాతలు ముందుకు వస్తారు సార్. కొద్దిగా మనం చూడాల్సింది సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక, మెదక్ వైపు మాత్రం ప్రభుత్వ నిధులతో కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు జిల్లాల్లో M R O office, M P D O office, police station లేటి వాటికి అన్నింటికి కూడా దయచేసి మీరు సాధ్యమైనంత తొందరగా మంజూరు ఇచ్చి వెనుకబడినటువంటి మా మెదక్ జిల్లాని కొంచెం ముందుకు నడపాలని నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను సార్. ఇక నేను మాట్లాడదామని అనుకుని వచ్చినటువంటి గౌతాపూర్ గురించి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు అందరూ సుదీర్ఘంగా చెప్పారు సార్. ధరణి వచ్చిన పది సంవత్సరాల నుంచి వాళ్ళకి రైతు బీమా లేదు, రైతు బంధు లేదు, పాస్బుక్ లేదు.
వాళ్ళంతా కూడా ట్రైబల్ సార్, గిరిజన బిడ్డలు తిరిగి తిరిగి వేసారిండ్రు. ఇటీవల కలెక్టర్ గారు కొంచెం చొరవ తీసుకొని గౌతాపూర్కి వెళ్ళి వాళ్ళని సంధాయించిన తర్వాత ఆర్ఎస్ఆర్ ఎక్స్టెన్షన్ మరొక నూట యాభై ఎకరాలకి పెంచుతామన్న తర్వాత ఈ రోజు ఈ సమావేశ మందిరంలో ఆ గిరిజన బిడ్డలందరూ కూడా శాంతియుతంగా ఉన్నారు. ఆ సమస్యకి మీ ద్వారా ఒక ముగింపు లభిస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా ఆశిస్తా ఉన్నాం సార్. ఇకపోతే మా అంజిరెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు, పటాన్చెరుకి ఆర్డీఓ కార్యాలయం మంజూరైంది, ఆర్డీఓ ఆఫీస్ లేదని చెప్పారు సార్. అదే రకంగా రామాయంపేటకి కూడా ఆర్డీఓ ఆఫీస్ మంజూరు చేసిరు సార్. ఎన్నికల కంటే పదిహేను రోజుల ముందు ఆర్డీఓ ఆఫీస్ తీసుకొచ్చి ఒక కిరాయి ఇంట్లో పెట్టారు సార్. రామాయంపేట కూడా ఒక ఆర్డీఓ కార్యాలయం కొత్త భవనం కావాలి సార్. అదే రకంగా పటాన్చెరువు కావాలి సార్. నేను గతంలో మీకు గుర్తుండే ఉంటే సార్, నేను దుబ్బాక నుంచి శాసనసభ్యునిగా ప్రాతినిధ్యం వహించిన సార్. మూడు వందల అరవై ఐదు రోజులు ఆర్డీఓ కార్యాలయం దుబ్బాకలో కావాలని ఒక లాంగ్ పెండింగ్ డిమాండ్ ఉంది.
ఇది ఆనరబుల్ హైకోర్టులో స్టే ఉందన్న, ఈ సమ్మర్ హాలిడేస్ అయిపోవడంతోనే స్టే వేకెట్ చేపించేసి ఇమీడియట్లీ మీది క్లియర్ చేపిస్తాను. ఓకేనన్నా? ఎక్కడికి నువ్వు తిరగక్కర్లే. Right, next.
సదస్సు కండక్ట్ చేయడం జరిగింది. మరి ఆ రోజు భూభారతి అవగాహన సదస్సులలో కూడా అన్ని మండలాల్లో కూడా మనము ప్రజలకంతా కూడా వివరించి ఏ విధమైన సదుపాయాలు దీని ద్వారా ఉన్నాయో చెప్పడమే కాకుండా my pilot మండలంగా, సో మే మాసంలో మే మంత్లో పైలట్ మండలంగా ఒక మన జిల్లాలో ఒక మండలిని సెలెక్ట్ చేసుకొని దాని ద్వారా దాంట్లో రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేసి కూడా మొత్తం మనం అప్లికేషన్ తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఆ పైలట్ మండలం అయిపోయినాక సెకండ్ జూన్ నుంచి ప్రతి మండలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేసి మరి తహసీల్దార్ నేతృత్వంలోని బృందం ఆ రెవెన్యూ విలేజ్ కి విజిట్ అయ్యేసి అక్కడనే ఉన్న సమస్యలు మొత్తం కూడా వాళ్ళ ఆ ప్రజల నుంచి రైతుల నుంచి అప్లికేషన్ రూపంలో తీసుకున్నవన్నీ కూడా పరిష్కరిస్తామనేసి కూడా ఇంతకుముందు మీ అందరు కూడా చెప్పడం జరిగింది.